అనంత సనాతన ధర్మ ఛానల్ కి స్వాగతం. బృగు సోమకాంత సంవాదం ఒకటవ అధ్యాయము. శబ్ద బ్రహ్మయై వాక్కులకు చందోగణాలకు అధిపతి గణపతి గణపతి స్వరూపి అయిన బ్రహ్మనస్పతికి భక్తిపూర్వక నమస్కారము. సమస్త కార్యములకు విఘ్నభయం నివారించే విఘ్నపతికి నమస్కారము. మాకు సమస్త సంపదలను ఇచ్చే లక్ష్మీ గణపతికి లక్ష్మిని కటాక్షించే మహాగజమునకు నమస్సులు సిద్ధిని కలిగించే యోగ జ్ఞాన స్వరూపమైన బుద్ధీసునకు నమస్సులు సమస్త దేవతాగణములకు ప్రథముడైన వాడు అక్షర బీజాక్షర మంత్ర రూప దేవతాగణాలకు ప్రథమ ఆరాధ్యుడైన ఓంకార స్వరూపి అయిన గణనాథునకు నమస్సులు ఓ బ్రహ్మరూపి జ్ఞానప్రదుడవు ఓ విష్ణురూపి సంపత్ప్రదుడవు ఓ రుద్రరూపి కర్మలను భస్మం చేసే వైరాగ్య స్వరూపుడవు నీవే పరబ్రహ్మవు సమస్త వేదరాశికి అక్షర అయిన ఓ చందస్వరుడా నీకివే నా నమో వాకములు ప్రసన్నుడవు కమ్ము ఇది వేదవ్యాసకృత గణపతి ప్రార్థన బ్రహ్మ విద్యా ప్రదాయకుడైనటువంటి గణేశునకు నమస్కారము విఘ్నములనే సాగరములను అగస్త్య ఋషివలే శోషింపచేయు గణపతికి మనసా నమస్కరించుచున్నాను పూర్వం నైమిసారణ్యంలో సౌనకాది మహర్షులు లోక కళ్యాణార్థం పన్నెండు సంవత్సరాల పాటు జరిగే సత్రయాగాన్ని తలపెట్టారు అందులో భాగంగా ప్రతిరోజు సాయం సమయంలో సత్కదా శ్రవణం చేసేవారు ఒకనాడు సత్కలాక్షేపం చేసే సంకల్పంతో ఆ యజ్ఞస్థలానికి విచ్చేసిన సూతమహామునితో ఇలా అన్నారు ఓ సూత మహాముని నీవు సకల శాస్త్రాల పురాణాల సారం ఎరిగినవాడవు సకల విద్యలకు నిధివైన నీ వంటి వక్త లభించటం జన్మ జన్మాంతరములలో చేసిన మహాపుణ్యం వలనగానే జరగదు మేమంతా అటువంటి నీ దర్శనం మాత్రం చేత ధన్యులమైనాము మా మనస్సులను పావనమునరించే భగవత్ కథలను మీ నుండి వినాలన్న ఉత్సాహంతో ఉన్నాము కనుక అట్టి పరమకమనీయములు పావనకరములు మంగళమయములైన భగవత్ కథలను మాకు శ్రవణానందముగా వినిపించి మమ్మల్ని కృతార్థులను చేయవలసింది అమోఘ తపస్సంపన్నులు నిగ్రహానుగ్రహ సమర్థులు అయిన ఆ ఋషుల ప్రశ్నను విన్న సూతుడిలా బదులిచ్చాడు ఓ పరమ పావనులైన మునిసత్తములారా పావనమైన మీ యొక్క ప్రశ్న సకల లోకాలకు ఉపకరించేది నన్ను తరింపచేసేదిను కనుక మీరు కోరిన విధంగా సత్కదా కాలక్షేపం చెయ్యాలని నాకు ఉత్సాహంగానే ఉన్నది ఓ పావనులారా మద్గురవరేణ్యులైన వ్యాసమునీంద్రుల వారిచే రచింపబడిన అష్టాదశ పురాణాలను అష్టాదశ ఉపపురాణాలను కూడా మా గురుదేవుల అనుగ్రహంతో ఆశాంతం నేర్చుకున్నాను వీటిలో ముఖ్యమైన ఉపపురాణంగా చెప్పదగిన శ్రీ పురాణాన్ని మీకు వినిపిస్తాను ఈ పురాణం యొక్క విశేషం ఏమిటంటే ఇది అంత తేలికగా లభించేది కాదు ఈ గణేషుడిని స్మరణ మాత్రం చేతనే విఘ్నములనే మంచు తెరలు ఆయన అనుగ్రహం అనే సూర్యోదయంతో పటాపంచలైపోతాయి విఘ్నపతి భక్తులకు తమ మనోభీష్ట సిద్ధి సకల కార్యసిద్ధి కలుగుతుంది ఎన్నో జన్మ జన్మాంతరాల పుణ్యం వల్లనే ఇటువంటి కథా ప్రసంగం వినడం చెప్పడం లభిస్తుంది అయితే నాస్తికులైన వారు శ్రద్ధారహితులు ఎంత మాత్రం ఈ పురాణ శ్రవణానికి అర్హులు కారు ఈ గజాననుడు భక్తవత్సలుడు అనంత మహిమోపేతుడు నిత్య సత్య స్వరూపుడు ఈయన నిర్గుణతత్వంగాను సగుణమూర్తిగా కూడా ఆరాధించబడుతున్నాడు సకల వేదాలకు మంత్రాలకు ఆదిలో వెలువడిన ప్రణవస్వరూపుడే ఈ గజాననుడు ఈ వినాయకుణ్ణి అట్టి ప్రణవ స్వరూపిని గాని ఇంద్రాది సకల దేవతలు నిరంతరం తమ హృదయాలలో ధ్యానిస్తూ ఉంటారు ఈతడే అఖిల జగములకు కారణమైనటువంటివాడు ఆది మధ్యాంతరహితుడు త్రిమూర్తులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు తమ తమ కార్యభారాన్ని అనగా సృష్టి స్థితి లయాలను ఈ గణేషుని అనుజ్ఞ మేరకే నిర్వర్తిస్తున్నారు ఈయన ఆజ్ఞ వల్లనే వాయువు వీస్తున్నాడు అగ్ని ప్రజ్వరిల్లుతున్నాడు జలములు ప్రవహిస్తున్నాయి అట్టి సర్వేశ్వరుడు సకల జగన్ నియామకుడైన గణేషుని చరిత్రను మీకు తెలియజేస్తాను ఎంతో రహస్యమైనటువంటిది అమోఘమైనటువంటి ఈ పావన చరితాన్ని భక్తి శ్రద్ధలతో ఆలకించండి ఈ గణేశ పురాణాన్ని ముందుగా బ్రహ్మ వ్యాస మహర్షికి ఉపదేశించాడు ఆయన భృగువుకు ఆ భృగు మహర్షి తరువాతి కాలంలో సోమకాంత మహారాజుకు ఉపదేశించారు ఈ పురాణాన్ని భృగు మహర్షికి సోమకాంత మహారాజుకు మధ్య జరిగిన సంవాదంగా తెలియజేస్తాను సావధాన మనస్కులై ఆలకించండి కథ ప్రారంభము పూర్వం సౌరాష్ట్ర దేశంలో దేవనగరం అనే రాజ్యం ఉండేది ఈ రాజ్యాన్ని సోమకాంతుడనే మహారాజు పరిపాలించేవాడు ఎంతో పరాక్రమవంతుడై జనరంజకంగాను ధర్మబద్ధంగాను ప్రజలను కన్నబిడ్డల వలె ప్రేమగా పాలించేవాడు సౌందర్యంలో మన్మధుడిని తలదన్నేలా సార్థక నామదేయుడిగా చంద్రుని వెన్నెల వంటి శరీరకాంతి కలిగి ప్రకాశించేవాడు ధర్మబద్ధంగా పరిపాలన చేయటం వల్ల అతడి రాజ్యం సుభిక్షంగా సస్యశ్యామలమై ధనధాన్యాలతోనూ పాడి పంటలతోనూ అలరారుతూ శత్రువులకు కన్నెత్తి చూడరానిదై ఉండేది ఈ రాజుగారి కొలువులో నీతికోవిధులు సకల శాస్త్ర పారంగతులు ప్రభుభక్తి పారాయణులు అయిన ఐదుగురు మంత్రులుండేవారు వారు రాజుకు సరైన సలహాలనిస్తూ వ్యూహరచన చేస్తూ సమర్థవంతంగా పరిపాలన నిర్వహిస్తుండేవారు సోమకాంతుడు తన భుజ పరాక్రమం చేత అనేక దేశాల రాజులను సామంతులను చేసుకుని వారి నుంచి కప్పము తీసుకునేవాడు ఆ మంత్రులు వరుసగా రూపవంతుడు విద్యాధీసుడు క్షేమంకరుడు జ్ఞానగమ్యుడు సుబలుడు అన్న పేర్లతో పిలవబడేవారు ఆ రాజుకు సుధర్మ అనే భార్య ఉండేది అమిత సౌందర్యవతి సకల సద్గుణ సంపన్నయైన ఆ మహాపతివ్రత రాజుకు తలలో నాల్కలాగా అతడు చేసే దేవతాది పూజలలో తోడ్పడుతూ సర్వ అలంకారములతోనూ శోభిల్లుతూ మంగళ స్వరూపిణిగా ఉండేది ఆ పుణ్య దంపతులకు అమిత బల పరాక్రమోపేతుడు గుణవంతుడు బుద్ధిశాలి అయిన హేమకంఠుడనే కుమారుడుండేవాడు ఇలా సకల సిరి సంపదలతో కీర్తి ప్రతిష్టలతో ప్రకాశించి సోమకాంత మహారాజు లోక కళ్యాణార్థం ఎన్నో యజ్ఞ యాగాదులు నిర్వహిస్తూ దాతయ్య తన రాజ్యాన్ని నిష్కంఠకంగా పరిపాలించేవాడు ఇది శ్రీ గణేశపురాణం ఉపాసనా ఖండంలోని భృగు సోమకాంత సంవాదం అనే మొదటి అధ్యాయము జై బోలో గణేష్ మహారాజ్ కి జై